గంగవేరులెత్తి తిరుగుతున్నటువంటి అనేక తార్కాణాలని మన కళ్ళతో మనం చూస్తున్నాం. ఉదయం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యే అభ్యర్థులు, చంద్రబాబు నాయుడు అందరూ ఓ పరిగెడుతున్నారు సచివాలయం వెంబట. ఇంకా పెన్షన్లు ఇవ్వలేదా, ఇంకా పెన్ అసలు మామూలుగా ఇంకా తలుపులు తీయలేదు, ఓడవలేదు. ఐదేళ్లలో ఏనాడు ఈ యాభై ఎనిమిది మాసాల్లో ఏనాడు సచివాలయం ముఖం చూడనటువంటి, సచివాలయం గుమ్మం తొక్కనటువంటి ఈ చంద్రబాబు నాయుడు మనుషులందరూ కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచే కొత్త సినిమాలు సినిమా హాలు తలుపు తెరవక ముందే గేట్లు కాడ క్యూలో నుంచున్నట్టుగా సచివాలయం తలుపు తీయలేదా, ఇంకా ఏంటి ఇంకా రాలేదు, అడ్మిన్ రాలేదు, ఇంకా పంచాయతీ సెక్రటరీ రాలేదు, ఇంకా ఓడవలేదండి, తలుపు లేదు అసలు. తలుపులు తీశాక మళ్ళీ అసలు పెన్షన్దారు లేరు, ఇంతవరకు పెన్షన్దారులు రాలేదేంటి? వాయ్ అబ్బా, ఏం ప్రేమ కురిపించేస్తున్నారు పేదవాళ్ళ మీద. ఎవడయ్యా ఈ ప్రేమ, మీకు ఏం ప్రేమ ఇది? యాభై ఎనిమిది మాసాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్ళి నిద్ర లేకముందే తలుపు తట్టి వారి చేతిలో డబ్బులు పెడుతున్నటువంటి పరిపాలన వారు అనుభవిస్తే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి పెన్షన్లు ఆపేశాడు. ఆపినోడు ఎవడు? ఒకటో తారీఖు కాకపోతే రెండో తారీఖు, రెండో తారీఖు కాకపోతే మూడో తారీఖు ఆపినోడు ఎవడు? మన జన్మలో ఒకటో తారీఖున మొత్తం పెన్షన్లు ఇచ్చినటువంటి పరిపాలన ఎప్పుడన్నా ఉందా చంద్రబాబు నాయుడు గారు? తెలుగుదేశం పరిపాలనలో ఒకటో తారీఖు సాయంత్రానికి కనీసం యాభై శాతం పెన్షన్లు పంచిపెట్టినట్టు చరిత్ర మీ దగ్గర ఎక్కడన్నా ఉందా? యాభై ఎనిమిది మాసాలు నెలలో మొదటి రోజున ప్రతి నెల టంచనగా మొదటి తారీఖున తొంభై ఐదు శాతం మందికి పెన్షన్లో డిస్బర్స్మెంట్ చేసినటువంటి ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. ఇవాళ మీరు దొంగ నాటకంగా మీరే పురంధరేశ్వరితో కేంద్ర ఎన్నికల సంఘానికి లెటర్ పెట్టిస్తారు, మీరే మీ తెలుగుదేశం పార్టీ నాయకులతో ఎన్నికల కమిషన్కి వాలంటీర్ల వ్యవస్థను ఆపేయండి, పెన్షన్లు అనే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇవ్వకూడదని పిటిషన్లు పెడతారు. మీరే ఎల్లో ఎలక్షన్ వాచ్ అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేసి వాళ్ళందరూ ఎవరాళ్ళు? మీ శ్రేయోభిలాషులు, మీ నువ్వు చల్లగా బాగుండాలని, నువ్వు బాగున్నప్పుడు, నువ్వు పచ్చగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా పచ్చగా పచ్చపూలు పూసి ఆనందంగా అనుభవించిన వాళ్ళు వాళ్ళు ఇవాళ ఒక సంస్థ పెట్టి వాళ్ళు కేంద్ర ఎన్నికల కమిషన్కి ఇవ్వటమే కాకుండా హైకోర్టులో వేస్తారు, ఢిల్లీ హైకోర్టులో వేస్తారు, ఢిల్లీ సుప్రీంకోర్టులో వేస్తారు. వాలంటీర్ వ్యవస్థను తీసేయాలని చెప్పని, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్లు ఇవ్వకూడదు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పేదవాడి ముంగిట్లోకి వెళ్ళి బియ్యం ఇవ్వకూడదు. ఇవాళ పేదవాళ్ళ మీద జాలి, ప్రేమ, భయం, వణుకు.